Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఈరోజు 14వ తేదీ 3వ నెల 2025 సంవత్సరంలోని వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా చదవాలో నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీకు కనుక ఇంగ్లీష్ పేపర్ చదవడం ఒక కళ అయితే తప్పకుండా ఇలాంటి వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి, ఇలాంటి హెడ్లైన్స్ చదువుతూ ఉంటే మీకు చాలా అంటే చాలా వొకాబులరీ తెలుస్తూ ఉంటుంది. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కూడా ఉపయోగపడుతుంది. The Hindu news పేపర్లోని లాంగ్వేజ్ చాలా స్టాండర్డ్గా ఉంటుంది మిగిలిన న్యూస్ పేపర్లో కంటే. కాబట్టి ఇలాంటి న్యూస్ పేపర్లు మీరు రెగ్యులర్గా అట్లీస్ట్ కనీసానికి మీరు హెడ్లైన్స్ చదువుతూ ఉంటే మీ ఇంగ్లీష్ చాలా బెస్ట్గా ఇంప్రూవ్ అవుతుంది. కాకపోతే కొన్ని రోజులు కంటిన్యూస్గా చదువుతూ ఉండాలి, అంటే గ్యాప్ ఇవ్వకుండా అట్లీస్ట్ హెడ్లైన్స్ చదువుతూ ఉండండి, తప్పకుండా మీ ఇంగ్లీష్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. చూడాలి, ముందుగా headline: Kuki-Zo groups end shut down of Manipur's national highways. చూడాలి, కుకీజో గ్రూప్స్ అంటే కుకీజో గ్రూప్లు. ఇక్కడ ఎండ్ అనేది V1గా యాక్ట్ చేస్తుంది, ఎందుకంటే ఇక్కడ కుకీజో గ్రూప్స్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ ఎండ్ అనే V1 రావడం జరిగింది. అదే ఈ కుకీజో గ్రూప్స్ బహువచనం ప్లేస్లో ఏకవచనం ఉండి ఉంటే, కేవలం ఒకటే గ్రూప్ ఉంటే V5 వస్తుంది. అదే వివరాల్లో ఉంటే V2 ended అని వస్తుంది. కాబట్టి గమనించాలి, నేను ప్రతిసారి ఇదే చెప్తున్నాను, మళ్ళా చెప్తున్నాను. End shut down, Kuki-Zo groups end shut down of Manipur's national highways. Kuki-Zo గ్రూపులు మణిపూర్ జాతీయ రహదారుల మూసివేతను ముగించాయి. ఎండ్ అంటే ముగించాయి, షట్ డౌన్ అంటే మూసివేయడం, ఆఫ్ మణిపూర్స్ మణిపూర్ యొక్క, నేషనల్ హైవేస్ అంటే జాతీయ రహదారుల మూసివేతను ముగించాయి. ఏం ముగించాయి? ఈ కుకీజో గ్రూపులు. అలాగే government cannot go back on pact with SECI Naidu. చూడాలి, ప్రభుత్వం ఎస్ఈసిఐతో ఒప్పందాన్ని వెనక్కి తీసుకోలేరు.
కెనాట్ గో బ్యాక్ అంటే వెనక్కి తీసుకోలేరు. ఆన్ ప్యాక్ట్ విత్ SECI అంటే ఎస్ఈసిఐతో ఒప్పందాన్ని. ఇక్కడ ప్యాక్ట్ అంటే ఒప్పందం అని చెప్పాలి కాబట్టి ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. Government cannot go back on pact with SECI. ప్రభుత్వం ఎస్ఈసిఐతో ఒప్పందాన్ని వెనక్కి తీసుకోలేదు నాయుడు అన్నారు. అలాగే SIPB approves investments worth 1,21,659 crore rupees. చూడాలి, SIPB approves అంటే SIPB ఆమోదించింది. అప్రూవ్స్ అంటే ఆమోదించడం. హెడ్లైన్స్ అన్ని కూడా చాలా వరకు సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. మీరు ప్రతిరోజు ఇలా హెడ్లైన్స్ చదువుతుంటే మీ ఇంగ్లీష్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ అంటే పెట్టుబడులను, వర్త్ విలువైన, 1,21,659 కోట్ల విలువైన పెట్టుబడులను SIPB ఆమోదించింది. అలాగే UN accuses Israel of genocidal acts, sexual violence in Gaza. UN accuses అంటే ఐక్యరాజ్య సమితి. ఇక్కడ యుఎన్ అంటే ఐక్యరాజ్య సమితి, అక్యూజెస్ ఆరోపించింది, అక్యూజ్ అంటే ఆరోపించడం. ఇక్కడ యుఎన్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ అక్యూజెస్ V5 రావడం జరిగింది. ఆమోదించింది. Israel of genocidal acts, sexual violence in Gaza. గాజాలో ఇజ్రాయెల్ మారణహోమ చర్యలు, లైంగిక హింసకు పాల్పడిందని ఐక్యరాజ్య సమితి ఆరోపించింది. జినోసైడల్ యాక్ట్స్ అంటే మారణహోమ చర్యలు, జినోసైడల్ అంటే మారణహోమం, యాక్ట్స్ చర్యలు, సెక్సువల్ వైలెన్స్ అంటే లైంగిక హింస, ఇన్ గాజా గాజాలో ఇజ్రాయెల్ మారణహోమ చర్యలు, లైంగిక హింసకు పాల్పడిందని ఐక్యరాజ్య సమితి ఆరోపించింది. అలాగే head master punishes himself for poor performance of students, Lokesh reacts. Head master ప్రధానోపాధ్యాయులు, పనిషెస్ హిమ్సెల్ఫ్ తనను తాను శిక్షించుకున్నాడు. ఇది హెడ్లైన్ కాబట్టి V5లో ఇవ్వడం జరిగింది. అదే వివరాల్లో ఉంటే V2లో ఉంటుందంటే పనిష్డ్, ప్రధానోపాధ్యాయులు తనకు తానే శిక్షించుకున్నారు. For poor performance of students, విద్యార్థుల పేలవమైన పనితీరుకు. పూర్ పెర్ఫార్మెన్స్ అంటే పేలవమైనటువంటి, అంటే పెర్ఫార్మెన్స్ అంటే పనితీరు, వారి యొక్క పనితీరు ఏమీ బాగాలేదని లోకేష్ రియాక్ట్స్, లోకేష్ ప్రతిస్పందించారు. చూడాలి, మీకు హెడ్లైన్ కనుక బాగా అర్థమైందంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఆర్టికల్ని చాలా డీటెయిల్గా చదవచ్చు. ముందు హెడ్లైన్స్ చదవడం నేర్చుకుంటే తరువాత మనకు ఆర్టికల్ చదవడం చాలా ఈజీగా ఉంటుంది. అలాగే AP ropes in Microsoft for skilling youth in AI.
ఏపీ అంటే Andhra Pradesh ropes in Microsoft for skilling youth in AI అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మైక్రోసాఫ్ట్తో చేతులు కలిపి యువతకు ఏఐలో శిక్షణ. రోప్స్ అంటే సాధారణంగా చేతులు కలపడం అని చెప్పడం జరుగుతుంది. సాధారణంగా మనకు రోప్ అంటే తాడు అని తెలుసు, కానీ ఇక్కడ రోప్ని మనం ఎలా వాడొచ్చు అంటే వెర్బ్గా వాడొచ్చు, గుర్తుపెట్టుకోవాలి. ఇది V5లో ఉంది. రోప్స్ అంటే చేతులు కలపడం, ఇన్ మైక్రోసాఫ్ట్ అంటే మైక్రోసాఫ్ట్తో చేతులు కలిపి, ఫర్ స్కిల్లింగ్ యూత్ అంటే యువతకు ఏఐలో శిక్షణ ఇచ్చేందుకు. అలాగే HRF takes exception to comment of tourism minister on CRZ norms. HRF takes exception, HRF takes exception అంటే హెచ్ఆర్ఎఫ్ మినహాయింపును తీసుకుంది. ఇక్కడ టేక్స్ అనేది V5లో ఉంది. చాలా అంటే చాలా వర్బ్స్ అన్ని కూడా హెడ్లైన్లో కేవలం సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటాయి. సబ్జెక్ట్ అనేది ప్లూరల్లో ఉంటే V1 వస్తుంది, అదే సబ్జెక్ట్ సింగులర్లో ఉంటే V5 వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. హెచ్ఆర్ఎఫ్ తీసుకుంది ఏంటి? ఎక్సెప్షన్, మినహాయింపును తీసుకుంది. To comment of tourism minister on CRZ norms. CRZ నిబంధనలపై పర్యాటక మంత్రి వ్యాఖ్యానించడానికి హెచ్ఆర్ఎఫ్ మినహాయింపును తీసుకుంది. టు కామెంట్ అంటే వ్యాఖ్యానించడానికి, ఆఫ్ టూరిజం మినిస్టర్ పర్యాటక మంత్రి, ఆన్ సిఆర్జెడ్ నామ్స్ అంటే సిఆర్జెడ్ నిబంధనలపై, ఆన్ అంటే పై, సిఆర్జెడ్ నామ్స్ అంటే సిఆర్జెడ్ నిబంధనలపై పర్యాటక మంత్రి వ్యాఖ్యానించడానికి హెచ్ఆర్ఎఫ్ మినహాయింపు తీసుకుంది. అలాగే 20,000 additional subsidy for BCs installing solar roof tops. Solar roof టాప్లను ఏర్పాటు చేసుకునే బీసీలకు 20,000 రూపాయల అదనపు సబ్సిడీ. చూడాలి, 20,000 రూపీస్ అడిషనల్ సబ్సిడీ అంటే 20,000 రూపాయల అదనపు సబ్సిడీ ఇస్తుంది. సబ్సిడీ అంటే తక్కువ చేస్తుంది, డిస్కౌంట్ అంటుంటాం కదా అలా. ఫర్ బీసీస్, బీసీల కొరకు, ఇన్స్టాలింగ్ అంటే ఏర్పాటు చేసుకునేందుకు, సోలార్ రూఫ్ టాప్స్, సోలార్ రూఫ్ టాప్లను ఏర్పాటు చేసుకునే బీసీలకు 20,000 రూపాయల అదనపు సబ్సిడీని అందిస్తుంది. అలాగే 164 Shakti teams to tackle crime against women children. మహిళలు పిల్లలపై నేరాలు అరికట్టేందుకు 164 శక్తి బృందాలు. 164 శక్తి టీమ్స్ అంటే 164 శక్తి బృందాలు. To tackle crime against women, to tackle అంటే అరికట్టేందుకు, క్రైమ్ నేరాలను అరికట్టేందుకు, అగెనిస్ట్ వ్యతిరేకంగా, విమెన్.
మహిళలు, చిల్డ్రన్ పిల్లలు. మహిళలు పిల్లలపై నేరాలను అరికట్టేందుకు 164 శక్తి బృందాలు. అలాగే expedite probes in POCSO cases SHOs told. Expedite probes అంటే విచారణను వేగవంతం చేయాలని. ఎక్స్పిడైట్ అంటే వేగవంతం చేయడం, ప్రోబ్స్ విచారణలను, in POCSO cases, in POCSO cases అంటే పోక్సో కేసుల్లో విచారణను వేగవంతం చేయాలని ఎస్హెచ్ఓస్ టోల్డ్, ఎస్హెచ్ఓస్ తెలిపాయి. అలాగే 9 held for attack on woman SI in Vizianagaram. విజయనగరంలో మహిళా ఎస్ఐపై దాడికి పాల్పడిన 9 మంది అరెస్టు. 9 హెల్డ్ అంటే 9 మంది పట్టుబడ్డారు. ఇక్కడ అన్ని గ్రామర్ రూల్స్ హెడ్లైన్స్లో ఫాలో కావు, అవి గమనించాలి. యాక్చువల్గా ఏమని ఉండాలంటే 9 వర్ హెల్డ్ అంటే 9 మంది పట్టుబడ్డారని ఉండాలి. కానీ ఇక్కడ వర్ అనే హెల్పింగ్ వర్బ్ లేదు, కానీ హెడ్లైన్స్లో ఇలానే ఉంటాయి. 9 హెల్డ్ 9 మంది పట్టుబడ్డారు. For attack on women SI in Vizianagaram. విజయనగరంలో మహిళా ఎస్ఐపై దాడికి పాల్పడిన 9 మంది అరెస్టు. అలాగే students display innovative project ideas at hackathon. విద్యార్థులు హ్యాకథాన్లో వినూత్న ప్రాజెక్ట్ ఆలోచనలను ప్రదర్శిస్తారు. స్టూడెంట్స్ డిస్ప్లే అంటే విద్యార్థులు ప్రదర్శిస్తారు. ఇన్నోవేటివ్ వినూత్నమైనటువంటి ప్రాజెక్ట్, వినూత్నమైనటువంటి ప్రాజెక్ట్ ఐడియాస్ ఆలోచనలు, ఎట్ హ్యాకథాన్ హ్యాకథాన్లో విద్యార్థులు హ్యాకథాన్లో వినూత్న ప్రాజెక్ట్ ఆలోచనలను ప్రదర్శిస్తారు. అలాగే revision of academic calendar among reforms in intermediate education. Revision of academic calendar అంటే అకాడమిక్ క్యాలెండర్ యొక్క సవరణ. ఇక్కడ రివిజన్ అంటే సవరణ అని అర్థం చేసుకోవాలి. అకాడమిక్ క్యాలెండర్, అమాంగ్ అంటే మధ్య, రెండింటి మధ్య వ్యత్యాసం ఉంటే బిట్వీన్ అంటారు, రెండు కంటే ఎక్కువ వాటి మధ్య వ్యత్యాసం ఉంటే అమాంగ్ అని వాడుతారు, గుర్తుపెట్టుకోవాలి. Among reforms in intermediate education అంటే ఇంటర్మీడియట్ విద్యలో సంస్కరణల మధ్య. ఇన్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అంటే ఇంటర్మీడియట్ విద్యలో, అమాంగ్ రిఫార్మ్స్ అంటే సంస్కరణల మధ్య, రివిజన్ ఆఫ్ అకాడమిక్ క్యాలెండర్ అంటే అకాడమిక్ క్యాలెండర్ యొక్క సవరణ. Revision of academic calendar among reforms in intermediate education అంటే ఇంటర్మీడియట్ విద్యలో సంస్కరణల మధ్య అకాడమిక్ క్యాలెండర్ యొక్క సవరణ. అలాగే probe drill exercise can check tunnel collapse accidents says expert. Tunnel కూలిపోయే ప్రమాదాలను నివారించడానికి ప్రోబ్ డ్రిల్ ఎక్సర్సైజ్ ఉపయోగకరమని నిపుణుల అభిప్రాయం. Probe drill exercise can check అంటే నివారించగలదు, టన్నెల్ కొలాప్స్ యాక్సిడెంట్స్ అంటే టన్నెల్ కూలిపోయే ప్రమాదాలను నివారించడానికి ఈ ప్రోబ్ డ్రిల్ ఎక్సర్సైజ్ అనేది ఉపయోగకరమని సేస్ అన్నారు ఎక్స్పర్ట్, నిపుణులు అన్నారు. ఇక్కడ ఎక్స్పర్ట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వెర్బ్ V5 రావడం జరిగింది. ఇక్కడ ప్రోబ్ డ్రిల్ ఎక్సర్సైజ్ అంటే తెలుగులో ఒక భూగర్భ అన్వేషణ పద్ధతి, గుర్తుపెట్టుకోలే లాంటి పదాలు. ప్రోబ్ డ్రిల్ ఎక్సర్సైజ్ అంటే ఒక భూగర్భ అన్వేషణ పద్ధతి. ఈ భూగర్భ అన్వేషణ పద్ధతి టన్నెల్ కూలిపోయే ప్రమాదాలను నివారించడానికి ఉపయోగపడుతుందని నిపుణులు అభిప్రాయపడ్డారు. అలాగే Amarnath criticises Vijayasai for Jagan's coterie comment. Jagan coterie వ్యాఖ్యలపై విజయసాయిని అమర్నాథ్ విమర్శించారు. అమర్నాథ్ క్రిటిసైజెస్, అమర్నాథ్ విమర్శించారు. ఎవరిని? విజయసాయిని. ఫర్ అంటే కొరకు. Jagan's coterie comment, Jagan's coterie comment అంటే జగన్ యొక్క కోటరీ వ్యాఖ్యలపై అమర్నాథ్ విజయసాయిని విమర్శించారు. అలాగే AUVC inspects hostels after students protest over food. AUVC inspects, AUVC inspects అంటే తనిఖీ చేశారు, హాస్టల్స్ హాస్టళ్లను, after students protest over food ఆహారంపై విద్యార్థుల నిరసన నేపథ్యంలో. ఆఫ్టర్ అంటే తర్వాత, స్టూడెంట్స్ ప్రొటెస్ట్ అంటే స్టూడెంట్స్ నిరసనలు చేశారు, ఓవర్ ఫుడ్ ఆహారంపై, ఆహారంపై విద్యార్థులు నిరసన చేసిన నేపథ్యంలో ఏయువిసి హాస్టళ్లను తనిఖీ చేశారు. అలాగే city to get East Coast habitat centre virtual reality arena అంటే నగరానికి తూర్పు నివాస కేంద్రం యథార్థ విశ్వపు ప్రాంగణం. సిటీ అంటే నగరం, to get East Coast habitat centre అంటే తూర్పు తీర నివాస కేంద్రం. ఈస్ట్ కోస్ట్ అంటే తూర్పు తీర, హ్యాబిటెట్ సెంటర్ అంటే నివాస కేంద్రం. నగరం తూర్పు తీర నివాస కేంద్రం పొందనుంది. టు గెట్ అంటే పొందడం. వర్చువల్ రియాలిటీ ఎరేనా అంటే యథార్థ విశ్వపు ప్రాంగణం. అలాగే ఫ్లైఓవర్ సాట్ ఎట్ హనుమంతవాక అంటే హనుమంతవాక వద్ద ఫ్లైఓవర్ కోరింది. ఫ్లైఓవర్ సాట్ అనేది ప్యాసివైజ్లో ఉండాలి, అంటే ఫ్లైఓవర్ వాస్ సాట్ అంటే ఫ్లైఓవర్ని కోరారు. ఎవరు కోరారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. ఎట్ హనుమంతవాక, హనుమంతవాక వద్ద ఫ్లైఓవర్ని కోరారు. ఎవరు కోరారో మనకు అనవసరం, కానీ ఇది హెడ్లైన్లో ఇలానే ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ వజ్ అనేది లేకపోతే చాలామంది ఇది యాక్టివైజ్లో ఉందనుకుంటారు, కానీ ఇది ప్యాసివైజ్లో ఉండాలి. ఫ్లైఓవర్ వాస్ సాట్ అంటే ఫ్లైఓవర్ని కోరారు. ఎట్ హనుమంతవాక, హనుమంతవాక వద్ద ఫ్లైఓవర్ని కోరారు. మీరు వివరాల్లోకి వెళ్తే చాలా డీటెయిల్గా అర్థమవుతుంది. అలాగే 2 killed as lorry hits bike at Kurmannapalem.
కూర్మానపాలెం వద్ద బైకును లారీ ఢీకొనడంతో ఇద్దరు మృతి చెందారు. 2 కిల్డ్, ఇద్దరు మృతి చెందారు. యాజ్ కారణంగా, లారీ హిట్స్ లారీ ఢీకొట్టింది, బైక్ని లారీ ఢీకొట్టిన కారణంగా ఇద్దరు మరణించారు. ఎట్ కూర్మానపాలెం, కూర్మానపాలెం వద్ద. అలాగే 2 arrested for drugging and robbing pilgrims. యాత్రికులకు మత్తు ఇచ్చి దోచుకుంటున్న ఇద్దరు అరెస్ట్. 2 అరెస్టెడ్, ఇద్దరు అరెస్ట్ అయ్యారు. ఫర్ డ్రగ్గింగ్ అంటే మత్తు ఇచ్చినందుకు, అండ్ మరియు రాబింగ్ అంటే దోచుకుంటున్నందుకు లేదా దొంగతనం చేస్తున్నందుకు. పిల్గ్రిమ్స్ అంటే యాత్రికులు, యాత్రికులకు మత్తు ఇచ్చి దోచుకుంటున్న ఇద్దరు అరెస్ట్. అలాగే బ్యాటిల్ ఫర్ ఆంధ్రాస్ ఫ్యూచర్. ఇక్కడ ప్రతి శుక్రవారం ఒక ఆర్టికల్ ఉంటుంది. ఆ ఆర్టికల్ ఏంటంటే ఇక్కడ ఆంధ్ర భవిష్యత్తు కోసం యుద్ధం. బ్యాటిల్ అంటే యుద్ధం, ఫర్ అంటే కొరకు, ఆంధ్ర ఫ్యూచర్ ఆంధ్ర యొక్క భవిష్యత్తు కోసం యుద్ధం. అలాగే a living lab of conservation చూడాలి, పరిరక్షణ యొక్క సజీవ ప్రయోగశాల. ఏ లివింగ్ ల్యాబ్ అంటే సజీవమైనటువంటి ప్రయోగశాల, ఆఫ్ కన్జర్వేషన్ అంటే పరిరక్షణ యొక్క సజీవ ప్రయోగశాల. అలాగే government cannot go back on pacts with SECI Naidu. మనం మొదట్లో చెప్పుకున్నాం ఇదే హెడ్లైన్, ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. అంటే ప్రభుత్వం ఎస్ఈసిఐతో ఒప్పందాన్ని వెనక్కు తీసుకోలేరు. ఆల్రెడీ ఈ హెడ్లైన్ డిస్కస్ చేశాం కాబట్టి నేను ఎక్కువ డిస్కస్ చేయడం లేదు. అలాగే NTPC eyes AP for new plant. చూడాలి, ఎన్టీపీసీ ఐస్ అంటే ఎన్టీపీసీ ఆసక్తిగా ఉంది. ఇక్కడ ఐస్ అంటే ఆసక్తిగా ఉంది ఆంధ్రప్రదేశ్లో అణు విద్యుత్ ప్లాంట్ స్థాపన కోసం. న్యూ ప్లాంట్ అంటే అణు విద్యుత్ ప్లాంట్ స్థాపన కోసం ఎన్టీపీసీ ఆసక్తిగా ఉంది. ఇక్కడ ఐ అంటే ఆసక్తిగా ఉండడం అని అర్థం చేసుకోవాలి. అలాగే YSRCP alleges bias in extending welfare schemes అంటే సంక్షేమ పథకాలను పొడిగించడంలో పక్షపాతం చూపుతుందని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. వైఎస్ఆర్సీపీ అలెజెస్ అంటే వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది, అలెజెస్ అంటే ఆరోపించడం, బయాస్ పక్షపాతం చూపిస్తుందని. ఇన్ ఎక్స్టెండింగ్ వెల్ఫేర్ స్కీమ్స్ అంటే సంక్షేమ పథకాలను పొడిగించడంలో, ఎక్స్టెండింగ్ అంటే పొడిగించడం, వెల్ఫేర్ స్కీమ్స్ అంటే సంక్షేమ పథకాలు. 5 MLC candidates of NDA declared elected unopposed అంటే ఎన్డీఏకు చెందిన 5 ఎమ్మెల్సీ అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించారు. 5 ఎమ్మెల్సీ క్యాండిడేట్స్ అంటే ఐదుగురు ఎమ్మెల్సీ అభ్యర్థులు, ఆఫ్ ఎన్డీఏ, ఎన్డీఏకు చెందిన ఐదుగురు ఎమ్మెల్సీ అభ్యర్థులు, డిక్లేర్డ్ ప్రకటించారు, ఎలక్టెడ్ అన్అపోజ్డ్ అంటే ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు, అన్అపోజ్డ్ అంటే ఏకగ్రీవంగా, ఎలక్టెడ్ ఎన్నికయ్యారు. ఎన్డీఏకు చెందిన ఐదుగురు ఎమ్మెల్సీ అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించారు. అలాగే steps afoot to resume work on Gundrevula project. Gundrevula project పనులు పునఃప్రారంభించేందుకు చర్యలు ప్రారంభం. స్టెప్స్ అఫూట్ అంటే చర్యలు ప్రారంభమయ్యాయి. టు రెజ్యూమ్ పునఃప్రారంభించేందుకు, work on Gundrevula project, Gundrevula project పనులు పునఃప్రారంభించేందుకు చర్యలు ప్రారంభమయ్యాయి. అలాగే vigilance inquiry under way into irregularities in AU says Lokesh. ఏయులో అక్రమాలపై vigilance విచారణ జరుపుతోందని లోకేష్ చెప్పారు. విజిలెన్స్ ఎంక్వైరీ అంటే విజిలెన్స్ విచారణ, అండర్ వే జరుగుతుంది, ఇంటూ ఇర్రెగ్యులారిటీస్ ఇన్ ఏయు, ఏయులో అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరుపుతుందని సేస్ లోకేష్, లోకేష్ అన్నారు. ఇర్రెగ్యులారిటీస్ అంటే అక్రమాలు, ఇన్ ఏయు, ఏయులో. అలాగే Pawan Kalyan to unveil road map for JSP at plenary today. ఈరోజు జరిగే ప్లీనరీలో జేఎస్పీ రోడ్ మ్యాప్ను పవన్ కళ్యాణ్ ఆవిష్కరించనున్నారు. Pawan Kalyan to unveil, to unveil అంటే ఆవిష్కరించడం, రోడ్ మ్యాప్, రోడ్ మ్యాప్ని, ఫర్ జేఎస్పీ, జేఎస్పీ రోడ్ మ్యాప్ను పవన్ కళ్యాణ్ ఆవిష్కరించనున్నారు ఎట్ ప్లీనరీ టుడే, ఈరోజు జరిగే ప్లీనరీలో. అలాగే SIPB so far approved 31 proposals worth 3.10 lakh crore minister. SIPB ఇప్పటి వరకు 3.10 లక్షల కోట్ల విలువైన 31 ప్రతిపాదనలను ఆమోదించింది. ఎస్ఐపిబి సోఫార్ ఇంతవరకు లేదా ఇప్పటి వరకు, అప్రూవ్డ్ ఆమోదించింది, ఇది వీటిలో ఉంది. 31 ప్రపోజల్స్ 31 ప్రతిపాదనలను ఆమోదించింది. వర్త్ 3.10 lakh crore అంటే 3.10 లక్షల కోట్ల విలువైన 31 ప్రతిపాదనలను ఆమోదించింది మినిస్టర్, మంత్రి అన్నారు. అలాగే ex minister Nagam makes a courtesy call on Naidu. మాజీ మంత్రి నాగం నాయుడును మర్యాదపూర్వకంగా కలిశారు. ఎక్స్ మినిస్టర్ అంటే మాజీ మంత్రి, Nagam makes a courtesy call on Naidu అంటే నాయుడును మర్యాదపూర్వకంగా కలిశారు. Makes a courtesy call on Naidu అంటే మర్యాదపూర్వకంగా కలిశారు. అలాగే ED raids multiple locations link to actor Ranya Rao. నటి రన్యారావుకు సంబంధించినటువంటి పలు ప్రాంతాల్లో ఈడీ దాడులు చేసింది. ఈడీ రైడ్స్ అంటే ఈడీ దాడులు చేసింది. మల్టిపుల్ లొకేషన్స్ అంటే పలు ప్రాంతాల్లో, link to actor Ranya Rao, నటి రన్యారావుకు సంబంధించినటువంటి పలు ప్రాంతాల్లో ఈడీ దాడులు చేసింది. ప్రతి ఒక్క హెడ్లైన్ని చాలా డీటెయిల్గా అర్థం చేసుకోండి. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉన్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. Delimitation a conspiracy against South says Revanth. Delimitation అనేది ఏ కాన్స్పిరసీ అంటే ఒక కుట్ర, అగెనిస్ట్ సౌత్ అంటే దక్షిణాదిపై ఒక కుట్ర, సేస్ రేవంత్, రేవంత్ అన్నారు. డీలిమిటేషన్ అనేది దక్షిణాదిపై ఒక కుట్ర అని రేవంత్ అన్నారు. అలాగే Pinarayi Satheesan condemn BJP RSS activist protest against Tushar Gandhi. Tushar గాంధీకి వ్యతిరేకంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తల నిరసనని పినరాయి సతీశన్ ఖండించారు. పినరాయి సతీశన్ ఇద్దరు కండెమ్ అంటే నిరసించారు లేదా ఖండించారు. కండెమ్ అంటే నిరసించారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ యాక్టివిస్ట్స్ ప్రొటెస్ట్ అంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తల యొక్క, ఇక్కడ ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి కార్యకర్తల యొక్క ప్రొటెస్ట్ నిరసనను అగెనిస్ట్ తుషార్ గాంధీ, తుషార్ గాంధీకి వ్యతిరేకంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తల నిరసనను పినరాయి సతీశన్ ఇద్దరు ఖండించారు. అలాగే ఎడిటోరియల్ పేజ్లో వచ్చినటువంటి హెడ్లైన్కి మీనింగ్ ఏంటంటే India's choice between progress and parochialism అంటే పురోగతి మరియు సంకుచితవాదం మధ్య భారతదేశం యొక్క ఎంపిక. ఇండియాస్ చాయిస్ అంటే భారతదేశం యొక్క ఎంపిక, బిట్వీన్ మధ్య, ప్రోగ్రెస్ అంటే పురోగతి, అండ్ పరోక్షియలిజం అంటే సంకుచితవాదం. పురోగతి మరియు సంకుచితవాదం మధ్య భారతదేశం యొక్క ఎంపిక. అలాగే యాక్సెప్టబుల్ కాంట్రాస్ట్ అంటే గమనయోగ్యమైన వ్యత్యాసం లేదా అంగీకారయోగ్యమైనటువంటి వ్యత్యాసం. ఇలాంటి ఆర్టికల్స్ మీరు కనుక చదివితే మీరు మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటారు. అలాగే the gender budget bigger allocations little impact అంటే ఇక్కడ జెండర్ బడ్జెట్ బిగ్గర్ అలొకేషన్స్ అంటే పెద్ద కేటాయింపులు, లిటిల్ ఇంపాక్ట్ అంటే తక్కువ ప్రభావం. దీని గురించి చాలా డీటెయిల్గా ఉంటుంది ఇందులో. అలాగే ఓల్డ్ టైస్ న్యూ ప్రయారిటీస్ అంటే పాత సంబంధాలు, న్యూ ప్రయారిటీస్ అంటే కొత్త ప్రాధాన్యతలు. అలాగే చివరిగా is learning Hindi as a third language necessary అంటే మూడో భాషగా హిందీ నేర్చుకోవడం అవసరమా? Is learning Hindi అంటే హిందీ నేర్చుకోవడం, యాజ్ ఎ థర్డ్ లాంగ్వేజ్ మూడో భాషగా, ఇక్కడ యాజ్ అంటే వలే లేదా గా, మూడో భాషగా.
నెససరీ అంటే అవసరమా? దీని మీద ఒక ఇద్దరు ప్రముఖులు మాట్లాడడం జరిగింది. దాని యొక్క సంభాషణ అంతా ఈ ఆర్టికల్లో ఉంటుంది. కాబట్టి ఇలా మీరు హెడ్లైన్స్ చదువుతూ ఇంగ్లీష్ అర్థం చేసుకుంటే గనక మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. కనీసం మీరు ప్రతిరోజు హెడ్లైన్స్ చదవడం మర్చిపోకండి. హెడ్లైన్స్ చదువుతూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.